నమస్తే. Mega9 bhakthi ప్రేక్షకులకు ఆంగ్ల సంవత్సర నూతన శుభాకాంక్షలు. చాలామంది ఆంగ్ల సంవత్సరం రాగానే విషెస్ చెప్పుకుంటూ ఉంటారు. అలాగే ఆంగ్ల సంవత్సరానికి సంబంధించి కొన్ని ప్రత్యేకమైన కార్యక్రమాలు చేయాలని, కొన్ని ప్రత్యేకమైన మూమెంట్స్ పంచుకోవాలని అనుకోవడం సహజం. మన సంవత్సరం కాకపోయినా మనం భక్తిలో ఉండి అందులోనూ ఆంగ్ల సంవత్సరానికి సంబంధించి మాట్లాడటం ఏమిటి అని చాలామందికి డౌట్ రావచ్చు. ఈ మధ్యకాలంలో చాలామంది రాశి ఫలితాలకు సంబంధించి ఆంగ్ల సంవత్సరం ప్రారంభం అవుతుంది కాబట్టి ప్రపంచవ్యాప్తంగా న్యూ ఇయర్ విషెస్ జరుపుకుంటారు కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఉండేటటువంటి తెలుగు వాళ్ళకి సంబంధించి ఎలా ఉండబోతోంది అసలు, ఈ రాశి ఫలితాల ద్వారా వాళ్ళ వాళ్ళ రాశులు ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న కుతూహలం ఉంటుంది. సో కామన్, అందరికీ ఉంటుంది ఆ ఆలోచన. సో ఆ ఆలోచన నుంచి కాస్త అందరినీ ప్రశాంతత వైపు నడిపించాలన్న సదుద్దేశంతోనే రాశి ఫలితాలని ఈ ఆంగ్ల సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతున్నాయి, ఎవరు జాగ్రత్తలు వహించాలి, రాజకీయ ప్రముఖులు ఎలాంటి అధిరోహాలు ఉన్నాయి, ఎలాంటి అవరోధాలు ఉన్నాయి, ఇలాంటి విషయాలన్నీ కూడా విద్యార్థులు ఎలా జాగ్రత్త పడాలి, ఏ ఏ సబ్జెక్ట్స్ వాళ్ళకి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది, వ్యవసాయం మన భారతదేశం వ్యవసాయానికి పుట్టినిల్లు కాబట్టి వ్యవసాయం ఏ విధంగా ఉండబోతోంది, ఎలాంటి ఉపద్రవాలు రాబోతున్నాయి, అంతేకాకుండా ప్రకృతికి సంబంధించి ఎలాంటి వైపరీత్యాలు రాబోతున్నాయి, ఇలా ప్రతి ఒక్కదాని గురించి కూలంకుశంగా చాలా విషయాలు చాలా ఒక రకంగా పరిశోధన చేసే అని చెప్పొచ్చు. చాలా వరకు నేను చెప్పగానే తప్పకుండా చేద్దామని కాస్త టైం తీసుకొని ఈ కార్యక్రమాన్ని రఘుప్రియ గారితో చేయడం జరుగుతుంది. నేను ఒకటే మీ అందరికీ విన్నవించేది ఒకటే, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, మొట్టమొదటి విషయం. ఇక రెండోది ఏమిటి అంటే మీకు తెలిసిన ప్రతి ఒక్కళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. దానివల్ల ఏమిటి అంటే మమ్మల్ని మీరు ప్రోత్సహించడమే కాకుండా ఆ రాశి వాళ్ళకి ఎంతవరకు మ్యాచ్ అయింది అన్న విషయం కూడా వాళ్ళు చూసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలా నేను ముందే చెప్పాను, చాలా వరకు పరిశోధన చేసి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము అని. ప్రతి ఒక్కళ్ళకి ఎక్కడో చోట ఏదో ఒక విషయంలో ఇది కరెక్టే కదా అన్న ఫీల్ తప్పకుండా జరిగి తీరుతుంది. ఎందుకంటే మేషరాశి ఓవరాల్గా ఉండే వాళ్ళకి మేషరాశి వారికి ఎలా ఉంటుంది అని మేషాది మొదలు మీనరాశి వరకు ఏ విధంగా ఉండబోతోంది చాలా విపులంగా చెప్పడం జరుగుతుంది. వీడియోస్ కాస్త లెంతీగానే ఉంటాయి, ముందే అందరికీ అందుకే చెప్తున్నాను, ఎక్కడా వీడియోస్ స్కిప్ చేయకండి. మరొకసారి చెప్తున్నాను, అందరికీ ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. నమస్కారం అండి రఘుప్రియ గారు.
నమస్తే అండి.
మేషరాశి అత్యద్భుతంగా ఉంది, 87% ఇచ్చేశారు మొత్తానికి రాశికి సంబంధించి ఆల్మోస్ట్ బాగున్నట్టే.
అవును. చాలా.
హెల్త్ ఒక్కటి కాస్త కాన్షియస్గా ఉంటే సరిపోతుంది, ప్రయాణాలు కాస్త జాగ్రత్తగా చేయాలి.
ఆ! అవును.
కొన్ని మంత్స్ చెప్పారు, చాలా అంటే చాలా విపులంగా చెప్పారండి.
హ్మ్.
అందరూ నోట్ చేసుకొని ఫాలో అయితే మాత్రం అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండే ఇయర్ అని చెప్పొచ్చు.
అవును.
ఇక నెక్స్ట్ అందరూ ఆలోచిస్తారుగా తదుపరి రాశి వృషభ రాశికి సంబంధించి.
అవును.
సో వృషభ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి 2026కి సంబంధించి చెప్పండి.
తప్పకుండా. అయితే ఈ వృషభ రాశి వారికి చూసుకున్నట్టయితే గ్రహస్థితులు ముందుగా గురువు మే 1 వరకు 12వ ఇంట్లో ఉన్నాడు. 12వ ఇంట్లో ఉండడం వల్ల వచ్చే ఫలితాలు ఏమిటయ్యా అంటే వ్యయాలు అంటే ఖర్చులు, ప్రయాణాలు, అనవసరమైన ప్రయాణాలు, ఊరికూరికే ప్రయాణాలు, తర్వాత అసహజమైన ఖర్చులు, అది మనకు అవసరం లేదు, సహజం కాదు, ఖర్చులు ఎక్కువ పెట్టిస్తుంటాడు. తర్వాత మే 2 తర్వాత అంటే జనవరి నుంచి మే 1 వరకు వీళ్ళకి ఖర్చులే ఎక్కువ ఉంటాయి, ప్రయాణాలు ఎక్కువ ఉంటాయి, అనవసరమైన అసహజమైన ఖర్చులు ఎక్కువ ఉంటాయి. అయితే 2 తర్వాత నుంచి లగ్నంలోకి వచ్చేస్తున్నాడు. లగ్నంలో అంటే 1వ హౌస్లోకి వచ్చేస్తున్నాడు. అక్కడ అద్భుతమైన శుభయోగాలు కలగజేస్తున్నాడు. అయితే ఏమిటి ఆ శుభయోగాలు అంటే వీళ్ళల్లో శక్తి, చైతన్యము, మానసిక ఉత్సాహము, దీంతో పాటు స్థాన చలనాలు గోచరిస్తున్నాయి.
ఓకే.
ఉన్న ప్రదేశం నుంచి వేరే ప్రదేశానికి ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా స్థానం అనేది మారేందుకు అవకాశాలు ఉన్నాయి. కొత్త దిక్కుకు వెళ్తారు. అంటే వీళ్ళకి అలవాటైన దిక్కు కాకుండా అసలు అనుకోని దిక్కుల వైపు వెళ్లేందుకు, అంటే ప్రాంతాల వైపు వెళ్లేందుకు అవకాశాలు కనబడుతున్నాయి, భయంకరంగా ఉంటాయి.
మొత్తానికి ట్రాన్స్ఫర్స్ భయంకరంగా ఉన్నాయన్నమాట. ఓకే.
తర్వాత శని భగవానుడు ఎక్కడున్నాడయ్యా అంటే కనుక పదవింట్లో ఉండడం వల్ల ఉద్యోగము, వ్యాపారము, రాజకీయంగా విశేషమైన లాభాలు. శని భగవానుడు పంటల మీద పంటలు ఇస్తున్నాడండి, లాభాల మీద లాభాలు ఇస్తున్నాడు. అయితే ఈ 3 రంగాల్లో ఉన్న వాళ్లకు విశేషమైన లాభాలు ఉన్నాయన్నమాట. అయితే శ్రమ పెరుగుతుంది, ఫలితాలు అధికంగా వస్తాయి. అంటే ఒక 10% శ్రమ అయితే 100% ఫలితాలు ఇస్తున్నాడు శని భగవానుడు. అయితే రాహు ఏం చేస్తున్నాడంటే 11వ ఇంట్లో ఉండడం వల్ల పెద్ద పెద్ద లాభాలు, రాజకీయంగా మంచి మంచి అవకాశాలు, కొత్తగా వద్దామనుకున్నా లేదా ఉన్న పోస్ట్ నుంచి వేరే పోస్టుకు అప్లై చేసుకుందామనుకున్న పదవులు వాళ్ళకి కూడా సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఇస్తున్నాడు. దాంతోపాటు కోట్లలో డబ్బు యోగం కూడా ఇస్తున్నాడు.
ఓ ఏంటి అన్న అంత రహస్యంగా చెప్తారేంటి? గట్టిగా చెప్పాలి ఇలాంటి విషయాలు.
కోట్లలో ఇస్తున్నాడు.
కోట్లల్లో ఇస్తున్నాడు అని. ఓకే, వృషభ రాశి వారు ఫస్ట్ ఇది నోట్ చేసుకోవాలి, అండర్లైన్ చేసుకోవాలి.
కోట్లలో, నోట్ this point అనమాట.
Right right.
కోట్లలో డబ్బులు ఇస్తున్నాడు అనమాట. ధన యోగాలు కోట్లలో ఉంటాయి, లక్షల్లో మాట్లాడుకోవడాలు లేవు.
ఓకే.
అయితే ఆన్లైన్ బిజినెస్ చేసే వాళ్ళకి, ఐటీలో ఉండే వాళ్ళకి, షేర్స్ బిజినెస్ చేసే వాళ్ళకి భారీ లాభాలు.
ఓకే.
తర్వాత కేతు 5వ ఇంట్లో ఉండడం వల్ల చదువుకునే వాళ్ళకి కాన్సన్ట్రేషన్ తగ్గిపోతుంది.
ఓకే.
స్టూడెంట్స్కి కొంత ఇబ్బందికరమైనది కనబడుతోంది.
విద్యార్థులకి.
కాబట్టి వీళ్ళు ఏం చేయాలి, ఓం కేం కేతవే నమః అనే మంత్రాన్ని చదువుకుంటే కేతువుని సంతోషపరిచి చదువు వైపు మళ్ళేటట్టుగా చేస్తాడు. తర్వాత ఆధ్యాత్మికత ఎక్కువగా పెరిగేందుకు అవకాశం ఉంటుంది. దానాలు, ధర్మాలు, గుళ్ళు, గోపురాలు ఇలాంటివి పెరిగే అవకాశం కనబడుతుంది. అయితే మొత్తంగా చూసినట్టయితే కనుక వృషభ రాశి వాళ్ళకి శ్రమ is equal to విజయము, is equal to సంపద, is equal to శక్తి పెరగడము జరుగుతుంది. అయితే ఇక అదృష్ట శాతాలు, లక్కీ పర్సంటేజెస్ చూద్దాము. మొత్తంగా వీళ్ళకి లక్కీ పర్సంటేజ్ 79గా ఉంది. అయితే ఒక్కొక్కటి విడిగా చూసినట్టయితే సంపద అంటే ఒక్కొక్క కేటగిరీలో చూస్తే సంపద 91% ఉంది.
ఓకే.
తర్వాత IT ఉద్యోగాలు కానీ ప్రభుత్వ ఉద్యోగాలు కానీ చూస్తే 88% చాలా అద్భుతంగా కనబడుతోంది.
ఓకే.
వ్యాపారస్తులకు 84%గా కనబడుతోంది. వ్యవసాయదారులకు 82%గా కనబడుతోంది. తర్వాత రాజకీయ నాయకులకు 76%గా, అంటే కొంచెం తక్కువగా కనబడుతోంది.
తక్కువ ఉంది.
తర్వాత ఆరోగ్యము 69%గా కనబడుతోంది, అంటే ఇది కూడా కొంత తక్కువగానే కనబడుతోంది. కుటుంబ శాతం చూసినట్టయితే 74గా గోచరిస్తోంది. ఇవి ఆయా ఆయా పరిస్థితుల్లో ఇంత శాతం గోచరిస్తోంది. అయితే ఇహ లక్కీ కలర్స్ ఏమిటి?
ఓకే.
వీళ్ళు ఈ సంవత్సరం మొత్తం వాడవలసిన రంగులు పచ్చ, గ్రీన్ కలరు, వైట్ కలరు అంటే తెలుపు, ఏ తెలుపైనా పర్వాలేదు తెలుపు రంగు, తర్వాత వైలెట్ కలరు ఊదా రంగు ఎక్కువగా వీళ్ళు వాడుకోవాలి ఈ సంవత్సరం మొత్తంలో.
ఓకే. ఓకే.
తర్వాత లక్కీ నెంబర్లు, డేట్స్ కావచ్చు నెంబర్లు కావచ్చు, 6, 15, 24.
ఓకే.
వీళ్ళు ఏ మంచి పని చేయాలన్నా ఏవి కొనుక్కోవాలన్నా ఈ నెంబర్లను గుర్తుపెట్టుకుని ఆ సమయంలో చేసినట్టయితే కనుక మంచి లాభాలు వచ్చే అవకాశము, అదృష్టము, శుభము కూడా.
రైట్.
తర్వాత లక్కీ డేస్ ఏ ఏ వారాలు చేసుకోవాలి అంటే శుక్రవారము, బుధవారము, సోమవారము. వీళ్ళు త్రూ అవుట్ ఇయర్ మళ్ళీ 27 వచ్చే వరకు ఈ 3 వారాలు దృష్టిలో పెట్టుకుని ఏ మంచి పని చేసినా ఈ 3 వారాలని ఎంచుకుని వెయిట్ చేసి ఆ సమయంలో చేసినట్టయితే కనుక అద్భుతమైన ఫలితాలు పొందుతారు.
రైట్.
తర్వాత లక్కీ డేట్స్ ఏంటంటే కనుక 4, 6, 9, 15, 20, 24.
ఓకే.
అంటే ఎక్స్ట్రాగా మనకి 4, 9 ఎక్కువగా వచ్చింది 20ని. ఈ డేట్స్లోని ముఖ్యమైన పనులు పెట్టుకున్నట్టయితే కనుక శుభప్రదంగా ఉంటుంది.
శుభప్రదంగా ఉంటుంది. రైట్.
అయితే ఇంకా నెలవారీలో చూసినట్టయితే ఏ ఏ నెలలు వీళ్ళకి అత్యంత శుభాన్ని ఇస్తాయంటే కనుక జనవరి, ఫిబ్రవరి, June, September, November, December 6 నెలలు తీసేసుకున్నారు.
కలిసి వస్తాయి. okay.
ఈ నెలల్లో అత్యంత శుభప్రదమైన నెలలు.
ఓకే.
ఈ నెలల్లో వాళ్ళు ఏ పనులు పెట్టుకున్నా ఈ వారాలు ఈ డేట్లు చూసుకుని వాళ్ళు ఏ పని మొదలు పెట్టుకున్నా శుభప్రదంగానే ఉంటుంది. అయితే మరి జాగ్రత్తగా ఉండవలసిన నెలలు ఏమిటయ్యా అంటే మార్చి, ఏప్రిల్, అక్టోబర్.
ఓకే.
ఈ 3 నెలలు అన్ని విషయాల్లో
సేమ్ మేషరాశి వాళ్ళు కూడా సేమ్ మంత్స్.
ఇవే మంత్స్ అనమాట. అయితే మార్చి, ఏప్రిల్, అక్టోబరు ఈ 3 నెలలు వాళ్ళు అన్ని విధాలా జాగ్రత్తగా ఉండాల్సిన పని.
ఓకే.
అయితే ఇంకా రంగాల వారీగా చూసుకున్నట్టయితే విద్యార్థులు చూసుకుందాము.
రంగాల వారీగా ముందుగా రంగం.
అయితే వీళ్ళకి జనవరి నుంచి మే వరకు, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే కాన్సన్ట్రేషన్ తగ్గుతుంది. ఇతర వ్యాపకాల మీదకి వెళ్ళిపోతారు.
ఓకే. అయ్యో, అసలు ఉండాల్సిన టైమే అది.
ఇది ఎగ్జామ్స్ టైము, పీక్ టైం అనమాట.
అవును అవును అవును.
అడ్మిషన్స్ కానీ ఎగ్జామ్స్ కానీ అన్ని పీక్ టైము. ఈ సమయంలో తల్లిదండ్రులు ఈ పిల్లల్ని కూర్చోబెట్టుకుని జాగ్రత్తగా చూసుకుని వాళ్ళకి పెరిగేటట్టుగా చేయండి.
జాగ్రత్తగా ఉంచుకోవాలి.
అయితే కాన్సన్ట్రేషన్ పెరగడానికి కూడా నేను ఒక చిన్న ఇది సూచన చెప్పేస్తాను. వీళ్ళు ఎక్కువగా దక్షిణామూర్తి స్తోత్రం కానీ సరస్వతి అమ్మవారి స్తోత్రం కానీ చదువుకున్నట్టయితే, వీళ్ళు చిన్నపిల్లలైతే తల్లిదండ్రులు చదవండి, కొంచెం చదవగలిగిన వాళ్ళైతే స్టూడెంట్సే చదువుకున్నట్టయితే కనుక కాన్సన్ట్రేషన్ నిలబడే అవకాశం ఉంటుంది, ప్రతి దాంట్లోనూ సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే. ఓకే.
ఈ రెండు గుర్తుపెట్టుకోండి. తర్వాత మే తర్వాత నుంచి గురు లగ్నంలోకి వచ్చేస్తున్నాడు కాబట్టి ఏ ఏ చదువులు చదవాలంటే సివిల్సు, గ్రూప్సు, లా అంటే న్యాయశాస్త్రము, కంప్యూటర్ సైన్సు, ఈ నాలుగు చదువుతున్న వాళ్ళకి అత్యద్భుతమైన ఫలితాలు ఇస్తాడు మే తర్వాత నుంచి గురు లగ్నంలోకి వస్తున్నాడు కాబట్టి.
ఓకే.
అయితే విదేశీ చదువుకోవడానికి కానీ, అక్కడికి వెళ్ళి చదువుకోవాలన్నా వీసా ట్రాన్సాక్షన్స్ కానీ వాటికి కూడా మే నెలలోనే వీళ్ళు అప్లై చేసుకుంటే వెంటనే శాంక్షన్ అయిపోయే అవకాశం కనబడుతోంది.
ఓకే.
తర్వాత ఐదవ ఇంట్లో కేతు ఉండడం వల్ల మెమరీ సడన్గా స్పైక్ చేస్తుంది. అంతవరకు నేను చదవలేనేమో అనుకున్న వాళ్ళకి ఆల్ ఆఫ్ సడన్గా కాన్ఫిడెన్స్ పెరుగుతుంది.
ఓ,
నేను చదవగలను, నేను రాయగలను అన్నట్టుగా కావాల్సింది అదే అనమాట.
అదే కదా కావాలి.
అది కేతు వల్ల. వీళ్ళు ఏం చేయాలి, కేతువుకి గ్రాటిట్యూడ్ చెప్పాలి.
ఓకే.
కేతువు గ్రాటిట్యూడ్ చెప్పాలంటే కేతువుని ఎక్కువగా ప్రసన్నం చేసుకునే పని వీళ్ళు చేసుకోవాలి. అయితే అప్పుడప్పుడు కొంత స్ట్రెస్ అనేది పెరుగుతుంది వీళ్ళకి, అది మేనేజ్ చేసుకుంటే సరిపోతుంది.
ఓకే.
తర్వాత వీళ్ళు జాగ్రత్తగా ఉండవలసిన సమయం ఏంటంటే కనుక రాత్రి 9 తర్వాత, కరెక్ట్గా చెప్తున్నాను 9:01 కూడా కాదు, 9 తర్వాత సెల్ ఫోన్ని కాస్త తక్కువగా ఉపయోగించే ప్రయత్నం చేసుకోండి.
ఓకే.
ఎందుకు అంటే 9 తర్వాత నుంచి రాహు ఎంటర్ అవుతాడు. అది ప్రతి ఒక్కళ్ళ లైఫ్లోనూ తప్పదు. రాహు ఎంటర్ అవుతాడు కాబట్టి రాహు భ్రమని, మందత్వాన్ని, నిద్రని దూరం చేస్తాడు కాబట్టి ప్రమాదాలంటే ఇవే, ఇంకంతకన్నా ఇంకేముంటుంది.
రైట్.
కాబట్టి జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. తర్వాత యోగా కానీ మెడిటేషన్ కానీ చేసుకున్నట్టయితే కొంత కాన్సన్ట్రేషన్ డెవలప్ అయ్యే అవకాశం కనబడుతుంది. తర్వాత ఇక IT రంగంలోనూ ఉద్యోగస్తులు ప్రభుత్వ ప్రైవేటు చూసుకున్నట్టయితే వీళ్ళ కెరియర్ పెద్ద మలుపు తిరుగుతుంది.
ఓ.
వీళ్ళకి తెలియకుండానే మలుపు తిరిగే అవకాశం కనబడుతుంది, ఆశ్చర్యపోయేటట్టుగా. అయితే జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఈ 4 నెలలు వీళ్ళకి గోల్డెన్ మంత్స్ అని చెప్పొచ్చు.
అబ్బా.
అయితే శ్రమ ఎక్కువ ఉంటుంది, అయినప్పటికీ 10 రూపాయల 10% శ్రమ అనుకుందాం, 100% రిజల్ట్ వస్తుంది. కాబట్టి పెద్దగా దీన్ని లెక్కలో తీసుకోవాల్సిన అవసరం లేదు.
లెక్కలో తీసుకోవాల్సిన అవసరం లేదు.
అయితే ప్రమోషన్ కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళు పరువు పందెంలో పాల్గొనాలి. ఎందుకు అంటే వీళ్ళతో పాటు లిస్టు కూడా ఉంటుంది, ఒక నలుగురు ఐదుగురు వీళ్ళు జోడవుతారన్నమాట.
<laughs> ఓకే.
కాబట్టి వీళ్ళని వీళ్ళు ప్రూవ్ చేసుకున్నట్టయితే కనుక సక్సెస్ అయ్యే అవకాశం ఉంది.
ఓకే.
తర్వాత ఆఫీస్లో పాలిటిక్స్ పెరుగుతాయి. వీళ్ళ మీద వీళ్ళని తిరిగి కిందకు లాగడానికి ఈ విషయంలో ఎవరు తన ఎవరు మన అనేది కనుక వీళ్ళు లెక్కలో పెట్టుకున్నట్టయితే జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఈ 4 నెలలు.
ఓకే.
ఇంకా తర్వాత వీళ్ళని ఆపేవాళ్లే లేరు.
ఓకే.
తర్వాత మే తర్వాత నుంచి వీళ్ళకి కెరియర్ బూస్టప్ అవ్వడము, కెరియర్ ఫైర్ అప్ అవ్వడము జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. అయితే లగ్నంలో గురువు వీళ్ళకి ప్రవేశించడం వల్ల వీళ్ళ పనితనాన్ని గుర్తించడం అవకాశం ఉంటుంది. ఇన్నాళ్ళు గుర్తించని వాళ్ళు అబ్బో ఇంత అద్భుతంగా పనిచేస్తున్నాడా అని వీళ్ళకి ఒక రికగ్నిషన్ అనేది వచ్చిందనమాట. తర్వాత కొత్త ఉద్యోగాలు, ఆన్సైట్ ఛాన్సెస్ కూడా IT రంగంలో వాళ్ళకి వస్తాయి. వీళ్ళు అందుకోవడమే లోపం అనమాట.
ఓకే.
అందుకున్నట్టయితే రైజింగ్ చాలా చక్కగా ఉంటుంది. అయితే ఐటీలో ఉండే వాళ్ళకి ఏంటేంటి తీసుకోవాలి అంటే కనుక cloud, robotics, data engineering, AI tools, వీటిలో పనిచేసే వాళ్ళకి లేదా చదువుదాం అనుకున్న వాళ్ళకి అత్యద్భుతమైన ఫలితాలు వస్తాయి.
రైట్.
26 డిసెంబర్ వరకు వీళ్ళకి ఆగేదే లేదనమాట, తిరుగులేదు.
తిరుగులేదు.
తర్వాత విదేశీ ఉద్యోగాల కోసం ఎవరైతే అప్లై చేసుకుని అక్కడికి వెళ్ళి చేద్దాము అని అనుకున్న వాళ్ళకి డాలర్ జాబులు దేశమంతా పోటీ ఉంది కాబట్టి, అయితే వృషభ రాశి వారికి గురువు యోగిస్తున్నాడు కాబట్టి వీళ్ళు మే నెలలో కనుక ప్రయత్నం చేసినట్టయితే తక్షణమే వెళ్ళే అవకాశం కనబడుతుంది.
ఓకే.
మే నెల వరకు వెయిట్ చేయవలసిందే. ఈ ఒక్క పాయింట్ గుర్తుపెట్టుకోండి. అయితే ఇంకా వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే అత్యుత్తమంగా విశేషంగా లాభాలు వచ్చేది ఏ రంగాలంటే కనుక కన్స్ట్రక్షన్ డిపార్ట్మెంట్లో, అంటే కన్స్ట్రక్షన్కి సంబంధించి నిర్మాణ రంగం వాళ్ళు, ఫ్యాషను, బిల్డర్స్ అనమాట, fashion, cosmetics, food industry, online business, తర్వాత transport, agriculture based industries, వీటికి విశేషమైన లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది.
ఓకే. బిల్డర్స్‌కి. okay. right.
తర్వాత జనవరి నుంచి మే వరకు ఖర్చులు వీళ్ళకి ఎక్కువ అవుతాయి. అది ఎలాగంటే పెట్టుబడుల రీత్యా వీళ్ళకి ఖర్చు, అంటే పెట్టుబడి అంటే ఖర్చేమీ కాదు, అలా తీసుకోవాల్సిన పని లేదు, వాటి మీద లాభాలు వస్తాయి కదా.
అవును.
సో కాబట్టి ఈ ఖర్చును ఖర్చుగా జమ చేసుకోకుండా పెట్టుబడులు పెట్టే ప్రయత్నం చేయండి, లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది.
ఓకే.
అయితే ఒక పార్ట్నర్షిప్తో, అంటే ఎవరైతే ఒక పార్ట్నర్షిప్ వ్యవహారంలో ఉండి కనుక ఆ పార్ట్నర్తో కొంత విభేదాలు వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
అది కొంచెం జాగ్రత్త చూసుకోండి, ట్రాన్స్పరెంట్గా ఉండే ప్రయత్నం చేసుకోండి. తర్వాత మే తర్వాత నుంచి విపరీతమైన లాభాలు వచ్చే అవకాశం కనబడుతుంది. ఈ పెట్టుబడులు పెట్టుంటారుగా, ఆ పెట్టుబడులు లాభాలు తెచ్చిపెడతాయి అన్నమాట. అయితే కొత్త కాంట్రాక్టులు కూడా వీళ్ళకి వస్తాయి. కన్స్ట్రక్షన్లో కావచ్చు, మిగతా ఇందాక నేను చెప్పిన రంగాల్లో కొత్త కాంట్రాక్టులు వస్తాయి. అవి తీసుకునే ప్రయత్నం చేయండి. బిడ్స్ వేసే దాంట్లో కానీ, లేదంటే ఇప్పుడు మనకి ఇది వేస్తారు కదా, టెండర్ వేస్తారు కదా, ఆ టెండర్లలో కానీ వీళ్ళకి మంచిగా నెంబర్ కోట్ అవుతుంది. ఆ కోట్ చేసిన నెంబరే వీళ్ళకి టెండర్ వచ్చేటట్టుగా కనబడుతుంది.
తర్వాత కొత్త ఇన్వెస్టర్స్ వస్తారు, యాక్సెప్ట్ చేసే ప్రయత్నం చేసుకోవాలి. అయితే ఎక్స్పోర్ట్ బిజినెస్ కనుక చేసినట్టయితే కొత్తగా చేయాలన్నా చేస్తున్నా కానీ ఏకదం 40% ప్రాఫిట్స్ వస్తాయి ఎక్స్పోర్ట్ బిజినెస్ చేసే వాళ్ళకి. అయితే ఇంకా వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక 26లో నీటి శాతము చాలా చక్కగా ఉండబోతోంది.
ఓకే.
ఎక్కువ కాదు తక్కువ కాదు, మన పంటలకి సరిపడ నీరు అందుబాటులోకి వస్తుంది.
ఓకే. అందుతుంది.
అయితే వాళ్ళకి వ్యవసాయదారులకు సేద్యానికి ఇది చాలా చక్కని సంవత్సరం, ఎవ్వరూ వృధా చేసుకోవద్దు.
ఓకే.
అయితే ప్రత్యేకంగా ఏ పంటలు వేస్తే వీళ్ళకి బంగారం పండుతుంది అంటే కనుక మిరప, నువ్వులు, మొక్కజొన్న, చెరుకు ఈ 4 వేసినట్టయితే బంగారమే దిగుబడి వస్తుందన్నమాట.
రైట్.
అంటే అంత లాభాలు వస్తాయన్నమాట.
ఓ. ఓకే.
అయితే బోర్వెల్స్ వేసుకోవటానికి పొలంలో కానీ ఆ చుట్టుపక్కల కానీ వీళ్ళు బోర్లు తవ్వుకోవాలి అంటే కనుక జూన్, ఆగస్టు, జూన్లో కానీ ఆగస్టులో కానీ బోరు తవ్వుకోవడానికి అత్యుత్తమమైనటువంటి నెలలు.
రైట్.
అంతవరకు వెయిట్ చేసి ఈ 2 నెలల్లో ఏదో ఒక నెలలో వేసుకోవచ్చు.
ఓకే.
తర్వాత రాజకీయాల్లోకి వెళితే కనుక రాహు 11వ ఇంట్లో ఉండడం మూలంగా వీళ్ళకి ప్రజాదరణ పెరుగుతుంది.
ఓకే.
తర్వాత పెద్దవారి ఆశీస్సులు, పెద్దవారి అనుగ్రహము, పెద్దవారి ఆదరణ. పెద్దవారంటే ఎవరు? అధిష్టాన వర్గం వాళ్ళు.
అధిష్టానం. ఓకే.
వాళ్ళకి వీళ్ళు చాలా ఫేవర్గా ఉంటారన్నమాట.
ఓ,
తర్వాత ఫాలోవర్స్ కూడా పెరిగేందుకు అవకాశాలు ఉంటాయి.
అదే కదా కావాలి.
వీళ్ళ అపోనెంట్స్ ఎవరైతే ఉంటారో ప్రత్యర్థులు, వీళ్ళని చూసి భయపడి ఇంకా మారు మాట్లాడే అవకాశాలే ఉండవు. వీళ్ళు ఏదంటే అదే ఉంటుందన్నమాట.
ఓకే.
అయితే శని మళ్ళా 10వ ఇంట్లోకి వచ్చేటప్పటికీ కష్టానికి తగ్గ గౌరవము, వీళ్ళు ఎంతైతే కష్టపడ్డారో ఆ కష్టానికి తగ్గ గౌరవాన్ని వీళ్ళు పొందుతారనమాట.
ఓకే.
తర్వాత ప్రచారాలు కూడా వీళ్ళకి బాగా వస్తాయి. మంచి మంచి నాయకుడు, ఇలాంటి నాయకుడే మాకు కావాలి అన్నట్టుగా ప్రజాదరణ పొంది ప్రచారంలో కూడా వీళ్ళు వెళ్తూ ఉంటారు.
ఓకే.
తర్వాత పొలిటికల్ ఎంట్రీ ఎవరైనా కొత్తగా చేద్దామని అనుకుంటే కనుక ఎమ్మెల్యే కానీ కార్పొరేట్ స్థాయిలో కానీ చేసిన మొదలు పెట్టాలి అని అనుకున్న వాళ్ళకి ఇది గోల్డెన్ ఇయరు, బంగారపు సంవత్సరం, తిరుగులేదు వీళ్ళకి.
ఓకే. ఓకే.
ఇంకా వేసేసుకోవచ్చు, వాళ్ళు ఏ ప్రయత్నాలు చేసినా సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. ఇక తర్వాత రియల్ ఎస్టేట్లోకి వచ్చినట్టయితే కనుక మంచి ఇల్లు కానీ లేదా మంచి భూములు కానీ కొనుక్కోవడానికి, అంటే కొంతమంది స్థలాలు ఎక్స్పాన్షన్ కొనుక్కుంటారు కదా, దానికి ఈ సంవత్సరం అద్భుతమైన సంవత్సరం.
ఓకే. అవును. అవును.
అయితే రెంటల్ ఇన్కమ్ కూడా వీళ్ళకి పెరిగే అవకాశం కనబడుతుంది. కొంతమంది భూములు లీజ్కి ఇస్తుంటారు, ఆ దానిలో కూడా వీళ్ళకి ఆదాయం వచ్చే అవకాశం కనబడుతుంది.
ఓకే.
తర్వాత రియల్ ఎస్టేట్ పెట్టుబడులు పెట్టాలి అని అనుకున్న వాళ్ళకి వృషభ రాశిలో ఉండేవారికి పెద్ద పెద్ద రిటర్న్స్ వస్తాయి.
ఓకే.
వీళ్ళు కొనుక్కునేది తక్కువలో కొనుక్కుంటారు, కానీ రిటర్న్స్ మాత్రం చాలా ఎక్కువ శాతం వస్తుంది. అయితే వీళ్ళకి అత్యంత శుభకరమైన నెలలు ఏమిటయ్యా అంటే జూన్, సెప్టెంబర్. అంటే జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్, ఈ 4 నెలలు వీళ్ళకి అద్భుతమైన నెలలు అన్నమాట. తర్వాత ఇంకా ఆరోగ్యపరంగా చూసినట్టయితే జాగ్రత్తగా ఉండవలసిన అంశాలు ఎందులో ఉన్నాయంటే కనుక నిద్రలో ఉన్నాయి. ఎందుకంటే రాహు ప్రభావం చాలా ఎక్కువగా ఉంది.
అవును, చెప్పారు కదా.
అన్ని రాశుల మీద ఎంతో కొంత పడుతుంది ఈ విషయం.
అవును.
అయితే నిద్ర ఉంటుంది, నిద్రలోపం ఉంటుంది, మైగ్రేన్ సమస్యలు కూడా తీవ్రతరంగా ఉంటాయి. ఉన్న వాళ్ళకి ఎక్కువ అవుతాయి, కొత్తగా వచ్చే అవకాశాలు కూడా ఎక్కువ కనబడుతున్నాయి.
ఓకే. ఓకే.
తర్వాత కడుపుకు సంబంధించి, జీర్ణ వ్యవస్థకు సంబంధించి, లివర్కి సంబంధించి, కిడ్నీస్కి సంబంధించి సమస్యలు వచ్చే అవకాశం కనబడుతోంది.
ఆపరేషన్స్.
ఆపరేషన్స్ కూడా దరిదాపులకు వెళ్ళవచ్చు. అయితే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల స్త్రీలు ఎక్కువగా ఇబ్బంది పడ్డము జరిగే అవకాశాలు కనబడుతుంది. పీసీఓడీస్ కానీ, లేదా పిల్లలు పుట్టకపోవడం కానీ, లేదంటే గర్భ విచ్ఛిన్నం కానీ, ఇట్లాంటి సమస్యలు ఎక్కువ శాతం స్త్రీలు పడే అవకాశం కనబడుతోంది. ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్కి వీళ్ళు ముందు నుంచే జాగ్రత్త పడండి, ఆహారం విషయంలో కానీ వ్యవహార విషయంలో కానీ. తర్వాత వెయిట్ ఇష్యూస్ కూడా చాలా మందికి వస్తాయి. అది ఎలా వస్తుందంటే థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవ్వడం వల్ల ఇంతవరకు బాగానే ఉండి ఓవర్ వెయిట్ అయిపోవడము, లేదా ఇంతవరకు బాగానే ఉండి సడన్గా లీన్ అయిపోవడము, ఇలాంటి సమస్యలు వచ్చే అవకాశము స్త్రీలలోనూ పురుషుల్లోనూ కూడా ఎక్కువ కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేసుకోవాలి.
రైట్.
అయితే ఏ నెలల్లో వీళ్ళు ఎక్కువగా జాగ్రత్త పడాలి అంటే కనుక మార్చి, ఏప్రిల్ ఈ 2 నెలలు వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫుడ్ విషయంలో కానీ, వీళ్ళ తాలూకా వ్యవహార ఆహార విషయాల్లో కానీ టైం మెయింటైన్ చేయడం, జాగ్రత్తలు తీసుకోవాలి.
రైట్. రైట్.
ఇంకా కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే అంటే మనసులో మాటలు బయట పెట్టలేకపోతుంటారు కుటుంబంలో. ఆ విషయాల వల్ల మిస్అండర్స్టాండింగ్స్ వస్తాయి తల్లిదండ్రుల మధ్య, అన్నదమ్ముల మధ్య, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య కూడా.
అంతే.
కాబట్టి ఏదైతే మనం అనుకుంటున్నామో అది బయట పెట్టే ప్రయత్నం చేయండి. Whether it is good or bad, ఏదో ఒకటి తేలిపోతుంది కదా.
right.
ఈ సంవత్సరం అంతా బాధపడేదానికన్నా ఈ ప్రయత్నం చేసినట్టయితే తొలగే అవకాశం కనబడుతోంది.
రైట్.
ఇక తర్వాత భార్యాభర్తల మధ్య గతంలో ఏవైనా విభేదాలున్నా, విడిపోయిన వాళ్ళున్నా, దూరమైన వాళ్ళున్నా కలిసే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి.
కలుస్తారా? ఓ, ఓకే.
బలపడుతుంది వాళ్ళ బంధం. తర్వాత పిల్లలకు, వీళ్ళ పిల్లలకు చదువులో మంచి ఫలితాలు వస్తాయి. వాళ్ళ ద్వారా వీళ్ళకి మంచి పేరు ప్రఖ్యాతలు వస్తాయి.
రైట్.
తర్వాత పెండింగ్లో ఉండిపోయిన పనులు, పెళ్లి కానీ, గృహం కొనుక్కోవడం కానీ, కట్టడాలు కానీ, లేదా ఏదైనా సరే వివాహం కానీ, అదే సంతానం కానీ, ఇలా ఏదైతే పెండింగ్ పడ్డాయో 25లో అవి ద్వితీయార్థంలో కంప్లీట్ అవుతాయి.
అవన్నీ కంప్లీట్ అవుతాయి. ఓకే. ఇయర్ ద్వితీయార్థంలోనా?
ఈ ఇయర్ ద్వితీయార్థంలో June తర్వాత నుంచి ఇంకా రన్నింగ్ రేస్లో ఫాస్ట్గా వెళ్ళే అవకాశాలు కనబడతాయి.
Okay. Okay. Okay.
June వరకు స్తబ్దుగా ఉంటుంది, ఏ ప్రయత్నాలు చేసినా మందకొడిగానే ఉంటుంది.
Right. Okay.
ఇంకా తర్వాత ప్రమాదాలు ఎలా ఉన్నాయి ఈ రాశిలో ఉండే వాళ్ళకి అంటే కనుక మార్చి, ఏప్రిల్, అక్టోబర్ ఇందాక అనుకున్నట్టుగా ఈ 3 నెలల్లో ఏ ప్రమాదాల బారిన వీళ్ళు పడచ్చయ్యా అంటే కనుక సాధ్యమైన ప్రమాదాలు అంటే చిన్న చిన్నవే, వాహనం నడిపేటప్పుడు, వాహనంలో వెళ్ళేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ విషయంలోనూ ఫుడ్ పాయిజన్ అయ్యేటట్టుగా కనబడుతోంది.
ఓకే. ఓకే.
ఎక్కడ పడితే అక్కడ తినడము, ఏది పడితే అది తినడము, ఆన్లైన్లు, జొమాటోలు, టమాటోలు ఇలాంటివి ఏవో ఉంటాయి కదా, ఆర్డర్లు పెట్టుకోవడాలు, వీటి వల్ల ఫుడ్ పాయిజన్ అయ్యి ఇందాక అనుకున్న అనారోగ్య సమస్యలు కడుపుకి, కిడ్నీస్కి, లివర్కి, జీర్ణ వ్యవస్థకి సంబంధించినటువంటి ఆపరేషన్స్ అవ్వచ్చు, ఫుడ్ పాయిజన్ అవ్వచ్చు, ఇట్లాంటి సమస్యలు జరిగే అవకాశాలు కనబడుతున్నాయి.
ఓకే. వచ్చే అవకాశాలు ఉంటాయి. ఓకే.
జాగ్రత్తలు తీసుకోవాలి. తర్వాత ఫైర్ యాక్సిడెంట్స్ కూడా ఎక్కువ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అది వ్యాపార స్థలం కావచ్చు, ఇంట్లో కావచ్చు, కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి.
ఓకే.
అయితే లీగల్ ఇష్యూస్ కూడా చిన్నదే అనుకుంటాం, కానీ అవి పెద్దగా వెళ్ళి పబ్లిక్లో బయటపడి ఇబ్బంది పడేటట్టుగా ఇలాంటివి కూడా వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి.
ఉన్నాయా? ఓకే.
జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. తర్వాత ఇంకా మరి పరిహారాలు చూసుకోవాలి కదా. ఏం పరిహారాలు అంటే శుక్రవారము, ప్రతి శుక్రవారం అంటే మనకి 26లో వచ్చే ప్రతి శుక్రవారాలు అమ్మవారి ఆరాధన చేయాలి. దుర్గా అమ్మవారి ఆరాధన.
రైట్.
మనకి దుర్గా అమ్మవారి ఆరాధన చేయగలిగిన స్తోమత ఉన్నా లేకపోయినా, అవకాశం ఉన్నా లేకపోయినా ఒక చిన్ని మంత్రాన్ని ఇస్తాను.
చెప్పండి.
ఆ మంత్రంతో తల్లి చాలా సంతోషిస్తుంది.
ఓకే.
శక్తి ఉన్నప్పుడు చేసుకోండి, శక్తి లేనప్పుడు ఈ మంత్రం చదువుకోండి. ఓం చాముండాయై విచ్చే ఆ మంత్రం కానీ, ఓం దుమ్ దుర్గాయై నమః ఈ మంత్రము సాధ్యమైనన్ని సార్లు చదువుకున్నట్టయితే కనుక ఆ తల్లి ప్రొటెక్ట్ చేసే అవకాశం కనబడుతోంది.
ఓకే. ఓం చాముండాయే విచ్చే.
తర్వాత శ్రీ సూక్తము, ధనం గురించి ఇబ్బంది పడేవాళ్ళు శ్రీ సూక్తాన్ని 11 సార్లు వినడం కానీ చదవడం కానీ, నోటికొచ్చిన వాళ్ళు చదివేసుకోండి, లేదు 11 సార్లు వినండి ధనానికి సంబంధించి.
ఓకే.
తర్వాత శనివారం నాడు నల్ల శనగలను దానంగా ఇవ్వండి.
ఓ, అంటే నలుపు ఏవైనా ఇవ్వచ్చండి?
మీ నల్ల శనగలే, కాబోలి చెన్న కాదు, నల్ల శనగలే మనం వాయినాలకి ఇస్తాం కదా.
ఓన్లీ శనగలే? అంటే శనగలు కాకుండా ఇప్పుడు నలుపున్నవి నువ్వులు అలాంటివి ఇవ్వచ్చా?
ఆహా లేదు, ఓన్లీ నల్ల శనగలే ఇవ్వాలి.
ఓన్లీ శనగలే.
నల్ల నువ్వులు కానీ నలుపు మినుములు కానీ కాదు, ఓన్లీ శనగలు మాత్రమే ఇవ్వాలి.
రైట్ రైట్. రైట్.
అయితే అంటే గురుబలం పెరగడానికి. తర్వాత పసుపు పువ్వులతో లక్ష్మీ అమ్మవారికి చామంతులు కావచ్చు, పసుపు పువ్వులతో గులాబీలు, పసుపు రంగు పువ్వులతో అమ్మవారిని ప్రతి శుక్రవారము చేసేటట్టుగా చేయండి.
చామంతులు, గులాబీలు.
అంటే అక్కడ ప్రమాదాలు తప్పడానికి దుర్గా అమ్మవారు లక్ష్మీ సంబంధించి ఏమైనా ఆటంకాలు ఉంటే పసుపు రంగు పువ్వులతో మహాలక్ష్మిని పూజ చేసుకోవాలి.
రైట్.
తర్వాత ప్రతి శుక్రవారము ఉదయం పూట కాకుండా సాయంత్రం పూట అమ్మవారి ముందు దీపం పెట్టండి. నెయ్యి దీపాన్ని ప్రతి శుక్రవారము నోట్ చేసుకుని ప్రతి శుక్రవారం పెట్టినట్టయితే కనుక ఇబ్బందులు ఏమైనా ఉంటే ఇందాక అనుకున్నట్టు కోర్టు పరాలు
ఓకే. ఓకే. సంవత్సరం మొత్తం ఎన్ని శుక్రవారాలు వస్తే అన్ని శుక్రవారం.
అంతే, ప్రతి నెల ఎన్ని శుక్రవారాలు వస్తున్నాయో అన్నీ 26 అంతా కూడా చేసుకోవాలి.
ఓకే.
తర్వాత ఇక ప్రత్యేకమైన మంత్రాలు ఏంటంటే కనుక ప్రతి ఒక్కళ్ళు చదువుకునేది ఓం హ్రీ శ్రీం హ్రీం శ్రీమతే లక్ష్మేభ్యో నమః.
ఓకే.
ఈ మంత్రాన్ని మనకి స్క్రోలింగ్లో వేస్తారు. ఈ మంత్రాన్ని కనుక చదువుకున్నట్టయితే ఎటువంటి ఆటంకాలున్నా కోర్టు పరంగా ఆరోగ్యపరంగా తొలగిపోయే అవకాశాలు కనబడుతున్నాయి.
రైట్.
తర్వాత మరి ఈ వృషభ రాశి వారికి మీ యొక్క స్టైల్ని మార్చుకోవడము, ప్రత్యేకించి ఆరోగ్యం విషయంలో, ఆహారం విషయంలో జాగ్రత్తగా ఉన్నట్టయితే మిగతా అంతా చాలా చక్కగా ఉంది.
రైట్. నిజంగానే మొత్తం అంతా బాగుంది. కొన్ని విషయాల్లోనే జాగ్రత్తలు వహించాలి.
అవును,
ముఖ్యంగా మంత్రం చెప్పారు, ఖచ్చితంగా అది టెక్స్ట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాము. ఆ మంత్రాన్ని పఠించే ప్రయత్నం చేయండి. ఆల్మోస్ట్ ఒక 50 వారాలు, 50-52 వారాలు ఉంటాయి సంవత్సరానికి ఇంచుమించుగా.
అంతే.
సో ఆ శుక్రవారాలు ఏవైతే ఉన్నాయో ఆ రోజు పరిహారాలు చెప్పారు, పాటించే ప్రయత్నం చేయండి. కలిసి వచ్చే రోజులు చెప్పారు, కలిసి వచ్చే వారాలు చెప్పారు, కలిసి వచ్చే మాసాలు చెప్పారు, నెంబర్స్ చెప్పారు. అన్నీ నోట్ చేసుకోండి. నోట్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇంకా మీకు ఎలా అనిపించింది ఈ వీడియో తప్పకుండా మాకు కామెంట్ బాక్స్లో మాతో షేర్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి వృషభ రాశి వారందరికీ ఈ విషయం చేరవేసే బాధ్యతని తీసుకోండి. లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి రాశితో కలుద్దాం. నమస్తే.
నమస్తే.